నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో అవి ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. మీ ప్రశ్నలు మా సమాధానాలు అంటే dharmasandehalu ఈ కార్యక్రమం లోపల ప్రత్యేకంగా ఈ రోజు మనం ఒక ప్రశ్నకి ప్రశ్న గురించి ఆలోచించబోతున్నాము. మంత్ర సాధన, అనుష్ఠానం, ఉపాసన చాలా మంది చేస్తుంటారు. చాలా మందికి దీని గురించి కొన్ని డౌట్స్ కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఈ ప్రశ్న ఏదైతే ఉందో ఇది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల అడగడం అడగడం జరిగింది. ఒకవేళ మీకు కూడా ఎలా ఏదైనా మనసులో డౌట్స్ ఉన్నట్లయితే, సార్వభౌమికమైన డౌట్స్ డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా మీరు అడగచ్చు, పర్వాలేదు. దాని గురించి నాకు తెలిసినంత వరకు చెప్పడానికి అయితే నేను ప్రయత్నించబోతున్నాను. ఈరోజు ప్రశ్న ఏంటంటే, మంత్ర సాధన అనుష్ఠానం చేసేటప్పుడు ఎలాంటి మంత్రం జపించితే తొందరగా సిద్ధి కలుగుద్దని అడిగిన ప్రశ్న ఉంది. అని దానికన్నా దాంతోపాటు ఏంటంటే ఏ విధంగా జపించాలి, ఏ మంత్రం జపించాలి, ఏ విధ అంటే ఏ మంత్రం జపించాలి అని ఏ విధంగా జపించాలి, అదొక ప్రశ్న ఉంది.
కలియుగంలో కనుక చూసుకున్నట్లయితే శాబరి మంత్రానికి చాలా ఎక్కువ విలువ ఉంది. శాబరి మంత్రం మీకు కొందరికి తెలుసు, కానీ కొందరికి తెలియదు. శాబరి మంత్రాలు కొన్ని మంత్రాలు ఉన్నాయి. అందులో ఆ మంత్రాలు కనుక మీరు విన్నట్లయితే అది మీకు తిట్లులా అనిపిస్తుంటది, బూతులా అనిపిస్తుంటాయి. కానీ అది ఒక మంత్రమే అవి, అది కూడా ఒక రకం మంత్రమే. అందులో చాలా వచనాలు ఉంటాయి, చాలా హామీలు ఉంటుంటాయి ఆ మంత్రం లోపల. కానీ శా కలియుగంలో చాలా తొందరగా సిద్ధి కలగాలంటే శాబరి మంత్రాలు. దానికన్నా కిందికి రావాలంటే వైదిక బీజాక్షర మంత్రాలు. వైదిక బీజాక్షర మంత్రాలు. ఇప్పుడు మీరు బీజాక్షర మంత్రాలు ఏవైతే జపం చేస్తున్నారో దానికి ఒక కీలకం ఉంటుంది. దానికి మీరు ఏ బీజాక్షరం జపం చేయండి, కానీ దానికి ఒక కీలకం ఉంటుంది. ఆ కీలకం చేసిన తర్వాతే ఆ మంత్రం అప్పుడు సిద్ధించుద్ది. అంతవరకు మీరు ఎంత మంత్రం జపించండి అయినా సిద్ధించదు. ఎందుకంటే దానిలో కీలకం చేసింది ఉన్నది. భగవంతుడు శివుడు ప్రతి మంత్రాన్ని కీలకం చేసి పెట్టాడు. ఏ మంత్రమైనా మీరు చూడండి, ప్రతి మంత్రానికి కూడా కీలకాలు ఉన్నాయి. ఆ కీలకాలు తీసిన తర్వాతే అప్పుడు ఆ మంత్రం సిద్ధి కలుగు కలుగుద్ది. దాని దానికన్నా ముందు మీరు ఎంత జపించినా కూడా ఆ మంత్రం తొందరగా సిద్ధి కలగదు. అందుకే పూర్వకాలంలో ఒక ఇప్పుడు కూడా చాలా మంది చెప్తుంటారు, మంత్రం గురు ఉపదేశంతో తీసుకుంటేనే చాలా ఈజీగా చాలా తొందరగా సిద్ధి కలుగుద్ది. మీరంట మీరు యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, what ever that ఏదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి ఏదైనా మీరు మంత్రం చూసుకొని చేస్తున్నట్లయితే అది అంత కలగదు. కానీ ఏంటంటే మీరు జిజ్ఞాస అంత బలంగా ఉండి చెప్పిన వ్యక్తి కూడా అంత తీవ్రత బలంగా ఉన్నట్లయితే చేయొచ్చు, పర్వాలేదు. కానీ మరీ అది తొందరగా సిద్ధి కలుగుద్దంటే కాస్త టైం అయితే పట్టుద్ది. ఈ రకంగా ఉంటాయి. అని ఇంకో మంత్రం ఏంటంటే వైదిక మంత్రాలు. ఈ వైదిక మంత్రాలు మీకు కనుక ఎప్పుడైనా చూసినట్లయితే ఇందులో మొత్తం సంస్కృతమే ఉంటుంది. అది మామూలుగా మంత్రం వైదిక మంత్రం లోపల కొందరికి ఏంటంటే అది ఉచ్చారణ అంత స్పష్టంగా అయితే అవ్వదు. మీరు రుద్ర నమకం చూసినట్లయితే మీరు అందులో మీకు తెలుసు చాలా చాలా మంత్రాలు ఉన్నాయి రుద్ర నమకం చమకం లోపల, కానీ కొందరికి అవి పలకడం కుదరదు. కానీ శాబరి మంత్రం అనే బీజాక్షర మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా చేయవచ్చు, పర్వాలేదు. కానీ కలియుగంలో గొప్ప మంత్రం శాబరి మంత్రం. ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాల్సిందే? మంత్రం ఎప్పుడు కూడా చేసేటప్పుడు మూడు రకాలుగా అవస్థలు ఉంటాయి మంత్రాలు. వాచికంగా, మానసికంగా, ఉపాంశు. మంత్రానికి మూడు అవస్థలు ఉంటాయి. వాచికంగా అంటే ఎలా అంటే ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నానో ఆ విధంగా మంత్రాన్ని మీరు ఉచ్చరించాలి. మానసికంగా అంటే ఏంటంటే మనసులో మీరు ఆ మంత్రాన్ని జపిస్తుండాలి. అంటే మనసులో జపిస్తుండేటప్పుడు ఏంటంటే మనసు ఏకాగ్రత పొందుతుంటది. ఏకాగ్రత పొందిన తర్వాత ఆ మన్ మనసు జపం చేస్తుంటది. ఇప్పుడు ఉపాంశు అంటే ఏంటంటే పెదవులు కలుస్తుంటాయి, పెదవులు కదులుతాయి, కానీ మంత్రం బయట వాళ్ళకి అస్సలు వినిపించదు. మీరు కొందరిని చూసి అంటారు వాళ్ళు కేవలం పెదవులు తలుపుతారు తప్ప ఆ సౌండ్స్ అస్సలు రాదు. అది ఉపాంశు. ఈ మూడు అవస్థల లోపల మంత్రం చేసేటప్పుడు ఎప్పుడు కూడా తెలుసుకోండి, మానసికంగా చేసే మంత్రమే గొప్ప మంత్రం. ఇక వాచికంగా ఏదైతే ఉందో మనం మాట్లాడుతున్న విధంగా స్తోత్రాలు వాచికంగా చేయాలి, మంత్రాలు మంత్రంతో చేయాలి. ఉపాంశు ఎలా చేయాలంటే చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు, చాలా మంది అంటే ఎవరికి వారు చేస్తుండ్రు, ఎవరికి డిస్టర్బ్ కాకూడదు ఉన్నారంటే ఉపాంశు చేయాలి. ఉపాంశ అవస్థలో అప్పుడు అంటే ఇప్పుడు ప్రతి మంది స్తోత్రాలు చదువుతున్నారు, అందులో మనం కలిసి అవసరం లేకపోతే ఉపాంశు చేసినా కూడా పర్వాలేదు.
ఇలాంటి దీనికి శాస్త్రం, ధర్మము, మన్ ఇలాంటి ఏదైనా దీనికి సంబంధించి ఏదైనా మీకు ప్రశ్నలు కనుక మనసులో ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.